తెలంగాణ రాజకీయాల్లో మంత్రి పొంగులేటి ఇప్పుడు సెంటర్ ఆఫ్ అట్రాక్షన్ గా మారారు. ప్రభుత్వంలో కీలకంగా వ్యవహరిస్తున్న పొంగులేటి అధికార పార్టీలో కీలక వ్యవహారాలను చక్కబెట్టడంతో పాటు ప్రతిపక్షాలకు ఎలా చెక్ పెట్టాలో కూడా డిజైన్ చేస్తున్నారట. రాష్ట్రంలో జరుగుతున్న తాజా పరిణామాల వెనుక పొంగులేటి ఫోకస్ ఉందనే ఇప్పుడు టాక్ ఆఫ్ the state గా మారింది.
గత ప్రభుత్వ హయాంలో పలు ప్రాజెక్టుల్లో అవకతవకలు జరిగాయని కాంగ్రెస్ ప్రభుత్వం మొదట్నుంచి ఆరోపిస్తోంది. కాళేశ్వరం మొదలు విద్యుత్ కొనుగోళ్ల వరకు అనేక విషయాల్లో విచారణకు ఆదేశించింది ప్రభుత్వం. కాంగ్రెస్ దూకుడుతో 10 ఏళ్ల పాటు అధికారం చలాయించిన గులాబీ పార్టీ ఉక్కిరి బిక్కిరవుతోంది. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి తగ్గేదేలే అన్నట్లు ప్రతిపక్ష బీఆర్ఎస్పై విరుచుకుపడుతున్నారు. అయితే ముఖ్యమంత్రి ముందు కనిపిస్తున్న బీఆర్ఎస్ను ఇరకాటంలో పెట్టడంలో కీలక పాత్ర మంత్రి పొంగులేటిదే అనే వాదన వినిపిస్తోంది. సియోల్ పర్యటనలో ఉండగా మంత్రి పొంగులేటి త్వరలోనే పొలిటికల్ బాంబులు పేలుతాయని ఇచ్చిన స్టేట్మెంటే అందుకు నిదర్శనమంటున్నారు. ఫార్ములా ఈ రేసింగ్ వ్యవహారంలో మాజీ మంత్రి బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ ktr చుట్టూ ఉచ్చు బిగుస్తోంది. కేటీఆర్పై కేసు నమోదు చేసేందుకు గవర్నర్ అనుమతి కోరగా అందుకు గవర్నర్ నుంచి సానుకూల స్పందన లభించింది. దీంతో కేటీఆర్పై కేసు నమోదు చేసేందుకు ఏసీబీ సిద్ధమైంది. ఈ వ్యవహారంలో కేటీఆర్కు జైలు శిక్ష తప్పదనే వాదన బలంగా వినిపిస్తోంది. త్వరలోనే కేటీఆర్ను అరెస్ట్ చేస్తారనే వార్తలు గుప్పుమంటున్నాయి. దీంతో మంత్రి పొంగులేటి చెప్పిన పొలిటికల్ బాంబు ఇదే అన్న చర్చ మొదలైంది.
ఇన్ని చెప్పినాక కూడా నువ్వు కేసు పెడతా ఏమో చేస్తా అంటే నీ ఇష్టమున్న కేసు పెట్టుకో. ఇలా రాసింది ఇంకో paper, KTR target, target KTR. Target ఉండాలి 6 గ్యారంటీలు అమలు, టార్గెట్ ఉండాలి రైతుల వడ్ల కొనుగోలు, టార్గెట్ ఉండాలి రైతులకు రైతు బంధు వేసుడు, టార్గెట్ ఉండాలి చెర్లల చేప పిల్లలు వేసుడు, టార్గెట్ ఉండాలి దళిత బంధు లబ్ధిదారులకు మిగతా పైసలు ఇచ్చుడు, టార్గెట్ ఉండాలి స్కూటీలు ఇచ్చుడు, టార్గెట్ ఉండాలి లగ్గం చేసుకునే పిల్లలకు తులం బంగారం ఇచ్చుడు, టార్గెట్ గురుకులాలు మంచిగా చేసుడు ఉండాలి, టార్గెట్ ఓవర్సీస్లో ఇవాళ రెండో విడత స్కాలర్షిప్ రాక అవస్థలు పడుతున్న పిల్లలకు స్కాలర్షిప్ మీద ఉండాలి. టార్గెట్ ktr కాదు. వేస్తే వేసుకో, ఏం ఫరక్ పడేదేం లేదు. ఓ 2 నెలలు 3 నెలలు నువ్వు జైల్లో పెట్టి పైశాచిక ఆనందం పొందుతా అంటే నాకేం అభ్యంతరం లేదు. మంచిగా పోతా, యోగా గీగా చేసుకొని ట్రిమ్గా వస్తా, పాదయాత్ర ఎక్కుతా.
కాబట్టి నేను భయపడేటోని కాదు, మేము ఎవ్వరం భయపడేటోళ్ళం కాదు. ఈ ఉడతా ఊపులకు, ఈ హౌలా హౌలా మాటలకు ఎవ్వడు భయపడడు. రేవంత్ తెలుసుకో, గాసిప్స్ పక్కకు పెట్టి గవర్నెన్స్ మీద దృష్టి పెట్టు, కొద్దిగా సిగ్గు తెచ్చుకో. హైదరాబాద్ ఇమేజ్ నీ చర్యల వల్ల దెబ్బతింటున్నది. ఇంకా కూడా ఇట్లా చేస్తా అంటే నీ కర్మ, ఇంతకంటే నేను చెప్పేది ఏం లేదు. Thank you.
తెలంగాణలో ఏ బాంబు పేలుతుందో త్వరలో కేటీఆర్కు తెలుస్తుందని తాజాగా మంత్రి పొంగులేటి అన్నారు. ఫార్ములా ఈ రేసింగ్ అవకతవకలపై ఏసీబీ విచారణకు ఆదేశించాలని కేబినెట్ నిర్ణయించినట్లు తెలిపారు. న్యాయ నిపుణుల సలహాలు తీసుకుని గవర్నర్ ఆమోదం తెలిపినట్టుగా పేర్కొన్నారు. సీఎస్ ద్వారా ఏసీబీకి లేఖ పంపుతామని వెల్లడించారు. జైలుకు వెళితే సీఎం అవుతాననే భ్రమలో ktr ఉన్నారని, జైలుకు వెళ్లిన వాళ్లంతా ముఖ్యమంత్రులు కాలేరని వ్యంగ్యాస్త్రాలు సంధించారు. కేసులు పెడితే భయపడేవారు ఎవరూ లేరన్న ktr ఫార్ములా ఈ రేస్పై విచారణ అంటే అరెస్టు భయంతో ఢిల్లీకి ఎందుకు వెళ్లారని ప్రశ్నించారు.
నియమ నిబంధనలన్నింటినీ తుంగలో తొక్కి గవర్నర్ గారికి ఏదైతే ఈ రాష్ట్ర ప్రభుత్వం పర్మిషన్ కోసం లెటర్ రాసి 13 రోజులైతే రేపో ఎల్లుండో దాని రిప్లై వస్తుంది అని తెలుసుకొని మీ బండారు, మీ భాగోతం ఏడ బయటపడుతుందోనని కేంద్రంలో ఉన్న అదానీ అంబానీలతో పాటు ఆర్ఎస్ఎస్ పార్టీ పెద్దలు, టాప్ లీడర్ల పాదాభివందనాలు తీసుకొని మీరు లబ్ధి పొందడానికి మీరు ఢిల్లీ వెళ్ళారు అనేది నిజం. మీరు ఒక్క ఈ రేసుకారులకే ఇంత కంగారు పడుతున్నారు. ఒక్క కేసుకే హడావుడిగా మీ క్యాంపు హైదరాబాద్ నుంచి ఢిల్లీకి షిఫ్ట్ చేశారు. ఇక రాబోయే రోజుల్లో మీరు అధికారంలో ఉండి దొర పరిపాలన చేసే నాడు ఆ 10 సంవత్సరాలలో అనేక కేసులు, అది విద్యుత్ శాఖకు సంబంధించింది కావచ్చు, కాళేశ్వరం ప్రాజెక్టులు కావచ్చు, ఒక్కొక్కటి ప్రజల ముందు పెడితే ఇక మీరు భూమి మీద కాదు అంతరిక్షంలో పోయి దాక్కుంటారేమో అనిపిస్తుంది నాకు చూస్తే.
ఒక్క ఫార్ములా ఈ రేస్ విషయంలోనే కాదు, తాజాగా లగచర్ల ఘటన వెనుక కూడా ktr పేరు వినిపించింది. కేటీఆర్తో పాటు బీఆర్ఎస్లోని కీలక నేతల మెడకు మరికొన్ని కేసులు చుట్టుకోనున్నాయట. విద్యుత్ కొనుగోళ్ల కేసులో అప్పటి విద్యుత్ శాఖ మంత్రి జగదీష్ రెడ్డి, ఫోన్ ట్యాపింగ్ కేసులో కేసీఆర్, ktr, హరీష్ రావు సహా పలువురు చిక్కుల్లో ఇరుక్కోనున్నారట. ప్రభుత్వ దూకుడు వెనుక మంత్రి పొంగులేటి పాత్ర కీలకంగా ఉందని తెలుస్తోంది.